మహేష్ అన్న ఏం చేస్తున్నావు?
అయితే తమ్ముడు నేనేం లేదు తమ్ముడు, మనమైతే ఇలా మల్లు తయారు చేసిన అనమాట. దగ్గర దగ్గర ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఐదు మల్లు తయారు చేసిన. చుక్క చుక్క కూర, పాలకూర, గంగవాయల కూర, చిన్న తోటకూర, గోంగూర విత్తనాలు తెచ్చిన. ఈ మళ్ళీ అనేది స్టార్ట్ చేసిన అనమాట. మా అమ్మ విత్తనాలు చల్లుతుంది, పాలకూర విత్తనాలు చల్లుతుంది అమ్మ. ఏంటి సంగతులు మరి?
చెప్పాలన్నా. మరి నీళ్ళు ఎప్పుడన్నా పట్టేది?
నీళ్ళు విత్తనాలు పెట్టినా కూడా పెడతా.
ఉమ్,
మనం ఏంటంటే మళ్ళీ మూడు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి పెడతాను అనమాట. తడి ఎండిపోగానే మనం వాటర్ పెట్టుకుంటే సరిపోద్ది అంతే.
ఉహుం. ఎన్ని రోజులు వస్తుంది అన్న?
మనకు దగ్గర దగ్గర ఒక మొలకైతే ఒక వారంలో వచ్చేసిద్ది.
ఉమ్.
ఇక పీకడానికి కట్టలు కట్టడానికి దగ్గర దగ్గర మనకు ఒక ఇరవై రోజులు పట్టిద్ది పూర్తిగా.
పాలకూర ఎట్లా పడుతుంది అన్న కట్ట?
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో అయితే మనకు వచ్చి పాలకూర వంద రెండు వందలు పడుతుంది, అంటే రెండు రూపాయలు పడుతుంది కట్ట అంతే.
ఉమ్,
ఇక ఇక ఏమైనా రెండు రూపాయలు పడుతున్నాయి ఆకుకూరలు, మంచిగా రేజింగ్లోనే ఉన్నాయి.
ఉమ్. అయితే ఈరోజు అయితే మొత్తానికి మనం మల్లు తయారు చేసినాం.
ఇవాళ మొత్తానికి అయితే మళ్ళీ తయారు చేసిన. ఇంకా నేను కూడా <clears throat> చాలామందికి ఏంటంటే మనం ఇక ఇక ఇప్పుడు నువ్వు అన్న ఇందాక అన్నావు కదా అన్న, ఇది మళ్ళీ ఎందుకన్నా ఇంత చిన్నగా చేసిన వెడల్పు అని అన్నావు కదా.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు మనకి వాటర్ పెట్టగానే జమ్మని వెళ్ళిపోతాయి అనమాట కిందికి.
ఉమ్,
పొడవు ఎక్కువ ఉండి వెడల్పు తక్కువ ఉంటే మనకి వాటర్ అనేది తొందరగా ఇక వెళ్ళిపోయి మొక్కలకి అన్నిటికి పడతాయి అనమాట అట్లా.
ఉమ్.
అందుకే బారు చేసుకున్నా అట్లా. మనం ఇట్లా మళ్ళీ చేసుకున్నప్పుడు ఏంటంటే తేలిగ్గా బారు ఎక్కువ చేసుకోవడం వల్ల మనకి అడ్వాంటేజ్ అనేది వాటర్ తొందరగా పోతాయి అనమాట.
ఇప్పుడు ఇక్కడ ఏమేమి కూరలు అన్న వేసేది?
ఇక అయ్యే ఇక కొత్త ఏం లేవు. ఇక పాలకూర అయ్యే, చుక్కకూర, గంగవాయల కూర, గోంగూర అంతే.
బచ్చల కూర, పాలకూర. ఉమ్,
పోయినసారి గోంగూర చల్లినా కానీ మొత్తం పోయింది ఇక.
ఉమ్.
ఈసారి తక్కువ చల్లుతాను, ఎక్కువ చల్లట్లే. గడ్డి బాగా గడ్డి బాగా వస్తుంది ఇక.
ఆ పెద్ద మాడా? ఉమ్.
ఓకే మరి మళ్ళీ మనకి మళ్ళీ ఆకుకూరలో మొలకలు వచ్చినాక మళ్ళీ ఒక మంచి వీడియో తీద్దాం, ఓకేనా?
ఆ, ఓకే. Okay.
Okay friends, bye.